జగన్మోహన్ రెడ్డి నేరగాళ్ల నాయకుడు. నేరగాళ్ల నాయకుడు జైలు యాత్ర చేయక ప్రజాయాత్ర చేయగలుగుతాడా? ఆ రోజు కూడా అధికారం కోసం తను నేరం చేసి సంపాదించినటువంటి లక్షల కోట్లు సంపాదించుకోవటం కోసం అతనికి అధికారం కావాల్సి వచ్చింది తప్ప ప్రజల యొక్క బాగోగులు చూద్దామని కానీ, లేకపోతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని కానీ, రాష్ట్ర ప్రతిష్టని పెంచదామని కానీ ఆయన అధికారంలోకి రాలేదు. అది చాలా క్లియర్గా అందరికీ తెలుసు. గుంటనక్కలాగా అవకాశం కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. తండ్రి మరణాన్ని అవకాశంగా మార్చుకున్నాడు. తర్వాత కొంత ప్రయత్నం చేశాడు. ఇంకొక మెట్టు ఎక్కాలనుకుంటే బాబాయి మరణం లాంటిది వస్తే తప్ప అధికారం దగ్గరికి వెళ్ళి సీట్లో కూర్చునే పరిస్థితి లేదని ఆలోచించాడు. అది చేశాడు. అది పక్క వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం చేశాడు. తనకున్నటువంటి పిచ్చి మీడియా, విష మీడియా ద్వారా విపరీతమైనటువంటి ప్రచారం చేసుకున్నాడు. అధికారంలోకి వచ్చాడు. ఎవరు ఏ బుద్ధి అయితే ఉంటుందో ఆ బుద్ధి ప్రకారమే పరిపాలన చేస్తారు. ఏ బుద్ధి అయితే ఉంటుందో ఆ బుద్ధి ప్రకారమే పనులు చేస్తారు. ఈయన నేరగాడు కాబట్టే అనేక మంది నేరగాళ్ళను తయారు చేశాడు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రతిపక్ష నాయకులైనా, ప్రజలైనా, ఎవరు సామాన్యులైనా జగన్మోహన్ రెడ్డికి స్తుతించకపోయినా, లేకపోతే అతన్ని ప్రశ్నించినా అతను ఆ విధంగానే చేస్తాడు. అలాగే వీటన్నిటికీ భయపడి అతను మనసుకి నడుచుకోవటం కోసం గత ప్రభుత్వంలో మంత్రులందరూ కూడా, ఎమ్మెల్యేలందరూ కూడా ఆ మాటే పట్టారు. ఏ శాఖకి సంబంధించినటువంటి మంత్రి ఏ రోజు సమీక్ష చేశాడు, ఏ రోజు ఆ శాఖని సక్రమంగా నడిపించాడు, ఆ శాఖ ద్వారా ప్రజలకి ఏం మేలు జరిగిందో వివరించాడో మీరు చెప్పండి. కొడాలి నాని ఆయన శాఖ ఆయనకి తెలియదు, ప్రజలకు తెలుసు. కాబట్టి ఆ ఏ రోజైనా పౌర సరఫరా శాఖలో ఎన్ని లక్షల టన్నులు బియ్యం వస్తా ఉన్నాయి, లేకపోతే ఏమన్నా అన్యాక్రాంతం అవుతున్నాయా, ప్రజలకి సక్రమంగా చేరుతున్నాయని కొడాలి నాని అనే అతను ఏ రోజైనా సమీక్ష చేశాడా?